Hello friends, welcome back to our channel. Russia రాజధాని మాస్కోలోని ఓ మ్యూజిక్ కన్సర్ట్ హాల్పై జరిగిన ఓ భారీ ఉగ్రదాడి ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఐసిస్ ఉగ్ర సంస్థకు అనుబంధంగా పనిచేసే ఐసిస్కు చెందిన కొందరు ఉగ్రవాదులు మ్యూజిక్ కన్సర్ట్ హాల్ లోపలకు చొరబడి కాల్పులు, బాంబులతో పెను విధ్వంసం సృష్టించారు. ఈ భయానక ఘటనలో మొత్తం 140 మందికి పైగా దుర్మరణం పాలయ్యారు. చాలామంది తీవ్ర గాయాలయ్యారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మాస్కోలోని క్రోకస్ సిటీ కన్సర్ట్ హాల్పై ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారు. ఆ కన్సర్ట్కు హాజరైన వారు ఉగ్రవాదులు జరుపుతున్న కాల్పుల భయంతో తప్పించుకునేందుకు పరుగులు తీశారు. ఈ క్రమంలోనే గ్లాస్ డోర్ల వద్ద ఉగ్రవాదులు కాల్పులు చేస్తుండగా అక్కడి నుంచి జనం పరిగెత్తి కుర్చీలు, టేబుళ్ల కింద నక్కి దాక్కున్నారు. ఇక అంతటి ఘోర విషాదం రష్యాలో గత దశాబ్ద కాలంలో జరగలేదని స్థానికులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఈ ఘటన పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేసిన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సంతాపం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆదివారం రష్యాలో జాతీయ సంతాప దినంగా ప్రకటించారు. చనిపోయిన వారికి నివాళులర్పించేందుకు కాల్పులు జరిగిన కన్సర్ట్ హాల్ సమీపంలో పువ్వులు, టెడ్డీ బేర్లను పెట్టి రష్యన్లు తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు ఈ ఉగ్రదాడికి పాల్పడినట్లుగా అనుమానిస్తున్న నలుగురు ముష్కరులను అరెస్టు చేసినట్లు రష్యా అధికారులు శనివారం ప్రకటించారు. దాడికి పాల్పడిన వారిని పట్టుకుని శిక్షిస్తామని అధ్యక్షుడు అంతకుముందే వ్లాదిమిర్ పుతిన్ ప్రతిజ్ఞ చేశారు. ఈ క్రమంలోనే దాడి తర్వాత ముష్కరులు యుక్రెయిన్ వైపు వెళ్లినట్లు ఉందని, ఈ దాడిలో యుక్రెయిన్ అధికారుల ప్రమేయం ఉందని టెలివిజన్ ప్రసంగంలో పుతిన్ పేర్కొన్నారు. అయితే పుతిన్ చేసిన ఈ ఆరోపణలను యుక్రెయిన్ తీవ్రంగా ఖండించింది. మాస్కో కన్సర్ట్ హాల్పై జరిగిన దాడిని యుక్రెయిన్ చేయించిందని నిందలు మోపేందుకు పుతిన్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని యుక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. పుతిన్ చేసిన వ్యాఖ్యలను ఖండించిన జెలెన్స్కీ రష్యా పౌరులను ఉద్దేశించి మాట్లాడే బదులు పుతిన్ ఒకరోజు మౌనంగా ఉన్నారని, ఆ తర్వాత దాడికి కారణం యుక్రెయిన్ అని చెబుతున్నారని మండిపడ్డారు. రష్యాపై జరిగిన ఉగ్రదాడిని అడ్డుకునే ధైర్యం లేక దాన్ని యుక్రెయిన్పై తోసేస్తున్నారని ఆరోపించారు. ఇక మాస్కోలోని మ్యూజిక్ కన్సర్ట్పై జరిగిన దాడికి తామే బాధ్యులమని ఇస్లామిక్ స్టేట్ గ్రూప్ ఐసిస్ ప్రకటించింది. ఇది దాదాపు 2 దశాబ్దాలలో రష్యాలో జరిగిన అత్యంత ఘోరమైన దాడిగా చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.